హలో అండి, అందరికీ నమస్కారం. 2 కప్పుల గోధుమ పిండి, అర స్పూను నువ్వులు, అర స్పూను నెయ్యి, అర స్పూను ఉప్పు, కొన్ని నీళ్లు వేసి ముద్దలా కలిపి పక్కకు పెట్టుకున్నాను. నువ్వులు ఇలా పౌడర్ తయారు చేసి పక్కకు పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి ఇలా మెత్తని పేస్ట్లా తయారు చేశాను. ఒక పాత్రలోకి నువ్వుల పౌడరు, కొబ్బరి పౌడరు, బెల్లం సన్నగా తరిగింది వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. నువ్వుల్లో ఐరన్ ఉంటుంది, కొబ్బరిలో పీచు పదార్థం ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఈ పూరి ప్రెస్సర్ మీద గోధుమ పిండి బాల్ ఇలా తీసుకొని ఇలా పూరిలా తయారు చేసుకోవాలి. ఈ నువ్వులు, బెల్లం, కొబ్బరి కలిపిన పేస్టు ఈ పూరిలో వేసి ఇలా కజ్జికాయ తయారు చేసుకోవాలి. కజ్జికాయల ప్రెస్ కూడా ఉంటుందండి. ఇలా తయారు చేయరాని వాళ్ళు కజ్జికాయల ప్రెస్తో తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా తయారు చేయవచ్చు. చాలా బాగుంటుందండి చూడ్డానికి, తింటుంటే క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఎంత బాగా ఉందో. నువ్వుల వల్ల బోన్స్ బలంగా తయారవుతాయండి, ఐరన్ ఉంటుంది కదా. కొబ్బరిలో పీచు పదార్థం ఉంటుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు ఇలా అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండండి. గోధుమ పిండిలో ప్రోటీన్ ఉంటుంది. చూడండి, ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా అన్నీ వేయించుకోండి. ఇలా అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకొని తినండి. హెల్దీ ఫుడ్, ఆరోగ్యకరమైన ఆహారం. చూడండి, ఇలా చాలా బాగా వచ్చాయి కలర్ కూడా. గోధుమ పిండితో తయారు చేసాం కాబట్టి ఆరోగ్యానికి ఏ హానికరం ఉండదు. పచ్చి కొబ్బరి, మన ఇంట్లో కొబ్బరి ముక్కలు ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకోండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చాయో, హెల్దీ.